నగరంలో ప్రమాద గంటికలు మోగుతున్నాయి. ఇటు చలి తీవ్రత, అటు రోజు రోజుకి క్షీణిస్తున్న వాయు నాణ్యతతో ప్రజలు అనారోగ్య పాలవుతున్నారు. ముఖ్యంగా నగరంలోని పారిశ్రామిక వాడల్లో కాలుష్యం ప్రమాదకర స్థాయికి చేరుతున్నట్లు సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు స్పష్టం చేసింది. ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో పెట్రోల్, డీజిల్ వాహనాల పొగ వల్ల మరింత పెరుగుతుందని పర్యావరణ నిపుణులు తెలిపారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి ప్రియాంక అందిస్తారు.
రోజు రోజుకి ట్రాఫిక్ పెరుగుతూ వస్తుంది. మరోవైపు చలి తీవ్రత కూడా ఎక్కువగా ఉంది. ఇలాంటి సమయాల్లో వాయు నాణ్యత కూడా క్షీణిస్తూ వస్తుంది. దీంతో ప్రజలంతా కూడా అవస్థలు అయితే పడుతున్నారు, అనారోగ్య సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం చూసుకున్నట్లయితే కూడా చాలా వరకు దగ్గు, జలుబు, అలాగే తుమ్ములు, జ్వరాలతో కూడా అవస్థలు పడుతున్నారు ప్రజలంతా కూడా. ప్రస్తుతం నగరంలో అయితే ప్రమాద గంటికలు మోగుతున్నాయి. వాయు కాలుష్యం ప్రమాద స్థాయికి అయితే చేరుతుంది. తాజాగా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ రెండు వందల ఇరవైకి చేరుకోవడంతో కూడా పర్యావరణ నిపుణులు అయితే ఆందోళన చెందుతున్నారు. వివిధ ప్రాంతాల్లో గాలిలో ధూళి కణాలు పార్టికల్ మ్యాటర్ పది, అలాగే పార్టికల్ మ్యాటర్ రెండు పాయింట్ ఐదు పరిమాణాలు అయితే అమాంతం పెరిగిపోవడంతో ఆస్తమా రోగులు, వృద్ధులు, చిన్నారులు ఊపిరి తీసుకోవడంలో కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వాస్తవానికి ఈ పార్టికల్ మ్యాటర్ పది పరిమాణం జీరో అలాగే జీరో మైనస్ యాభై ఉంటే వాతావరణం మెరుగ్గా ఉన్నట్టు భావిస్తారు. అయితే ప్రస్తుతం నగరంలో పలు ప్రాంతాల్లో ఈ పార్టికల్ మ్యాటర్ పది పరిమాణం చూసుకున్నట్లయితే కూడా క్యూబిక్ మీటర్కు నూట ఎనభై నుంచి రెండు వందల మైక్రోగ్రామ్స్ నమోదవుతుండడంతో కూడా ఆందోళన అయితే కలిగిస్తుంది. అలాగే ఈ పార్టికల్ మ్యాటర్ రెండు పాయింట్ ఐదు పరిమాణం చూసుకున్నట్లయితే కూడా నూట యాభై మైక్రోగ్రాముల వరకు అయితే చేరింది. పారిశ్రామిక వాడల్లో చూసుకున్నట్లయితే ముఖ్యంగా పరిశ్రమల నుంచి వచ్చే ఆ పెద్ద ఎత్తున ఆ పొగ రావడము, అలాగే మురికివాడల్లో చెత్త చెదారం తగిలేయడం వలన కూడా ఈ పార్టికల్ మ్యాటర్ పది ధూళి కణాలు అధికంగా ఏర్పడతాయని కూడా నగరంలో ట్రాఫిక్ రద్దీగా అధిక అధికంగా ఉండే ప్రాంతాల్లో పెట్రోల్, డీజిల్ వినియోగించే వాహనాల నుంచి వచ్చే పొగలో ఈ పార్టికల్ మ్యాటర్ రెండు పాయింట్ ఐదు కణాలు ఎక్కువగా ఉంటాయని కూడా జేఎన్టీయూ పర్యావరణ విభాగం అధికారులు అయితే చెబుతున్నారు. ఇక పారిశ్రామిక వాడల్లో చూసుకున్నట్లయితే కూడా కాలుష్యాన్ని తెలిపే మెషిన్లు ఏర్పాటు చేయడం, అలాగే రియల్ టైం కాలుష్యం స్థాయిలను పీసీబీ నిరంతరం పర్యవేక్షించడం ముఖ్యమని కూడా పర్యావరణ నిపుణులు అయితే సూచిస్తున్నారు. పెట్రోల్, డీజిల్ వాహనాల నుంచి వచ్చే వెహిక్యులర్ పొల్యూషన్ అరికట్టేందుకు ప్రభుత్వం ఎలక్ట్రిక్ వెహికల్స్ ను మరింతగా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంటుంది అన్నారు. అలాగే చలి వాతావరణం వలన కాలుష్య తీవ్రత రానున్న రోజుల్లో మరింత పెరగవచ్చని కూడా అంచనా వేస్తున్నారు అధికారులు. అయితే ఇదిలా ఉంటే నగరంలో కాలుష్యం అయితే ప్రమాదకర స్థాయికి చేరుకున్నందుకు కూడా వృద్ధులు, చిన్నారులు ఎక్కువ సమయాల్లో ఎక్కువ శాతం బయట తిరగడం కంటే కూడా ఇళ్లలోనే గడపడం ఉత్తమని కూడా ఇటు వైద్యులు కూడా చెబుతున్నారు. అత్యవసరం అయితే మాస్కులు ధరించి బయటికి రావాలని కూడా సూచిస్తున్నారు. ఈ విషయమై కూడా పీసీబీ అధికారులు అయితే స్పందిస్తూ ప్రస్తుతం అయితే సంతృప్తికరమైన స్థాయిలోనే గాలి నాణ్యత సూచికలు ఉన్నాయని కూడా తెలుపుతున్నారు. అయితే కొన్ని థర్డ్ పార్టీ యాప్లు మాత్రం కాలుష్య సూచికలను అధికంగా చూపుతున్నట్టు కూడా కూడా చెబుతున్నారు. అయితే ఇలాంటి వాటిపైన కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేశారు. నగరంలోని బొల్లారం పారిశ్రామిక వాడ, అలాగే విశ్వవిద్యాలయం పరిసరాలు, పటాన్ చెరువు ఇలాంటి ప్రాంతాల్లో ముఖ్యంగా కాలుష్య సూచికలు ఉన్నట్లు కూడా కేంద్ర కాలుష్య నియంత్రణ మండలి గణాంకాలు అయితే స్పష్టం చేస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కూడా ఈ వాతావరణంలో కాలుష్య స్థాయి ఎక్కువగా ఉంది కాబట్టి ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా ఎవరైతే ఈ చలికి తట్టుకోలేకుండా ఉంటారో చిన్నపిల్లలు, పెద్దలు, దాంతోపాటు ఆస్తమా రోగులు ఉంటారో వాళ్ళంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా చెబుతున్నారు. దీని వలన కూడా అంటే తీవ్రత ఎక్కువగా అవుతుంది, అనారోగ్య సమస్యలు ఎక్కువ వస్తాయి కాబట్టి. అలాగే ఈ చల్లగాలులు, దీంతో పాటు ఈ నాణ్యత లేని గాలి ఇదంతా పీల్చుకున్నట్లయితే కూడా ముఖ్యంగా ఈ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఇంకా సమస్య తీవ్రంగా అయ్యే అవకాశం ఉంది. లంగ్స్ కూడా ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, మాస్కులు లాంటివి ధరించాలని, వీలైనంత వరకు కూడా ఉదయం సమయాల్లో ప్రయాణం చేయకుండా ఉండడమే ఉత్తమని కూడా ఉన్నతాధికారులు అలాగే పర్యావరణ శాఖ అధికారులు కూడా తెలుపుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో ప్రియాంక, hmtv హైదరాబాద్.